అఖిల గాండ్ల తెలకుల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సంక్షేమ సంఘం మొదటి వార్షికోత్సవం ఆధ్వర్యంలో గాండ్ల కులానికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు 10వ తరగతి, ఇంటర్మీడియట్ అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులైన వారికి బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో ఘనంగా నిర్వహించారు. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. అఖిల గాండ్ల తెలకుల ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమ సంఘం సమావేశానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాండ్ల కుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేయూతగా నిలబడుతుందని అన్నారు. తదనంతరం గాండ్ల రాష్ట్ర నాయకులు, తిరుపతి జిల్లా నాయకులు, మాజీ విశ్వోదయ ప్రిన్సిపాల్ బీకేఆర్ ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గాండ్ల కులంలో విద్యార్థిని విద్యార్థులకు అత్యున్నత స్థానాలను అధిరోహించాలని, అలాగే ఎమ్మెల్యేలుగా శాసనసభల్లో, లోక్సభల్లో ప్రాతినిధ్యం వహించే విధంగా ఉండాలని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో శాసనమండలిలో, శాసనసభల్లో ఒక్క మన కులానికి చెందిన నాయకుడు కూడా లేడని, అలాగే నామినేటెడ్ పదవుల్లో సైతం మన కులానికి చెందిన వారు లేరని, అందరి కలిసికట్టుగా అడుగులు వేస్తే రాజకీయంగా మనుగడకు ప్రాతినిధ్యం ఉంటుందని అన్నారు. తదనంతరం అత్యధిక మార్కులతో సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను, మెమంటోలను అందజేశారు.
వారు వచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.
రామకృష్ణ గారికి స్వాగతం పలుకుతున్నాం. కరతాళ ధ్వనులతోటి సార్కి స్వాగతం పలుకుదాం. జై గాండ్ల, జై గాండ్ల.
Thank you sir. మీరు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దానికి మా గాండ్ల కులస్తులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మీరు వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం sir. Thank you sir. Harikrishna గారు, రామకృష్ణ అందరూ వెళ్ళి గోవింద గారు. తెలుగుదేశం టౌన్ నాయకులు రాజేశ్వరరావు గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం సార్. రాజేశ్వరరావు గారు, ఆనంద్ గారిని కూడా, ఆనంద్ గారు, రాజేశ్వరరావు గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
అందరం ఒకసారి చేద్దాం. ఓం ఓం భవ పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. ఓం నమో.
వెంకటగిరి సిఐ గారు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారిని వెంకటగిరిలో నిర్వహించాలని చెప్పేసి అనుకోవడం.
బాయ్ బాయ్
సభకు నమస్కారం. వేదిక అలంకరించినటువంటి
వెనక్కి రా
స్వామి, వెనక్కి వచ్చండి మీరు కొంచెం.
పెద్దలు, అదేవిధంగా సోదరి సోదరులు, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ గాండ్ల వార్షికోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
స్వామి, వెనక్కి రా, అర్థం చేసుకో, వెనక్కి రా, వెనక్కి.
అయితే అందరూ కూడా కలిసి మంచి మనసుతో, ఎంతోమంది ప్రతి కులంలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి సహాయ సహకారాలు అందించడం చాలా అరుదుగా ఉంటుంది. అందులో ఈరోజు ఈ విధంగా చెప్పిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. కాబట్టి అన్ని కులాల్లో కూడా ఈ విధంగా వచ్చి పేదవాళ్ళు ప్రతి క్లాసులో ఉంటారు. వాళ్ళకి ఆ పేదవాళ్ళ పిల్లలకి అవకాశం సహాయం చేస్తే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాళ్ళు ఏ పొజిషన్ పోయినా కానీ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈరోజు ఒక మనిషి కనీసం ఒక 5 మందికైనా సహాయం చేస్తే మన రాష్ట్రమే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తయారవుతుంది. కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పని తెలియజేస్తూ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు పెద్దలు శ్రీ కామేశ్వర ప్రసాద్ గారు మెమంటో అందజేస్తారు.
శివైక్యం పొందడం జరిగింది. కాబట్టి వారందరి ఆత్మశాంతికి ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. Thank you. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జరగడానికి ముఖ్యులు కామేశ్వర ప్రసాద్ గారు, నారాయణ గారు, శ్రీనివాస గారు వీళ్ళంతా ఉన్నట్లయితే దీంట్లో వెనక ఉండి మనకు సూచనలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కొనసాగడానికి ప్రధాన పాత్ర వహించినటువంటి శ్రీ కామేశ్వర ప్రసాద్ గారు, రిటైర్డ్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వార్షికోత్సవంలోనే ప్రతిభ కలిగినటువంటి పిల్లల్ని ప్రోత్సహించడం అనేటువంటిది అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. మంచి కార్యక్రమంతో మొదలుపెట్టాం. అందులో ఈరోజు మనకందరికీ తెలుసు Father's Day. So Father's Day సందర్భంగా తండ్రులుగా అందరినీ ఆశీర్వదిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. అయితే మన సంఘం అనేటువంటిది, కుల సంఘం అనేటువంటిది రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఒకప్పుడు కులాలు ఉండకూడదు, కులాలు సమసిపోవాలనేటువంటి ఉద్దేశంతో కులాంతర వివాహాన్ని, మతాంతర వివాహాన్ని ప్రోత్సహించిన వాళ్ళు. అలాంటిది ఈ రోజున కుల సంఘాలు బలపడాలి అనేసి ఎందుకు అంటున్నాము అని అంటే అది ఒక సామాజిక అవసరం. ఈ రోజున ఎక్కడ చూసినా, మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ చూసినా కులాల ప్రాతిపదికగా అన్ని విషయాలు నడవబడుతూ ఉన్నాయి. రాజకీయాలు చూసినా, సామాజిక కార్యక్రమాలు చూసినా ఏవైనా సరే కుల ప్రాతిపదికతో నడుస్తున్నాయనేసి మనం చెప్పక తప్పదు, అందరూ ఒప్పుకోక తప్పదు. కనుక మన కులం కూడా పటిష్టీకరించి, వ్యవస్థీకరించి రాష్ట్రం మొత్తం మీద బలపరిచి సమాజానికి ప్రయోజనం చేసేటట్టుగా దీన్ని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఈ సమావేశం అట్లీస్ట్ సరే.
దాంట్లో మొట్టమొదటి మనం ప్లానింగ్ చేసినప్పుడు మాత్రం 1000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నిన్న సాయంకాలమే జిల్లా కమిటీ మరొక ఇవ్వాలని చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే విద్యార్థులకు 1000 రూపాయలు కాకుండా మరొక 1000 జోడించి 2000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన
నేను I work for the Department of Space, Indian Research Organisation. మన సమాజంలో మన కులం గురించి, మన కమ్యూనిటీ గురించి మనందరం ఒకటిగా ఎందుకు బలపడాలి, ఒకటిగా అభివృద్ధి చెందాలి అనే విషయానికి మనం ఒకసారి కనుక మనం ఆలోచించగలిగితే, మనము ఈ ప్లానెట్ మీదకి వచ్చినప్పుడు మనం అభివృద్ధి చెందాలి, మనము మనుగడ చెందాలి. మన మనుగడగా మనం అభివృద్ధి చెందాలంటే ప్రధానమైనది రాజకీయంగాను, సామాజికంగాను, ఆర్థికంగాను అభివృద్ధి చెందాలి. రాజకీయంగాను సామాజికంగాను ఆల్రెడీ అన్ని పెద్దలు వివరించగలరు. మనము సామాజికంగా పైకి రావాలి అంటే, ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే మనందరము కూడా మనం ఆల్రెడీ మన కమ్యూనిటీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అని సామాజికంగా, ఆర్థికంగా.
ఒక బొమ్మని ఈరోజు మీకు జరుగుతుంది. ఇక్కడున్న చాలా కూడా అనుకుంటే ఇంతటి కారణం మన యొక్క జనరేషన్స్ ఉద్యోగాన్ని కుటుంబాన్ని చూపడం, వ్యాపారాలను చూపడం, సామాజికంగా శ్రద్ధ చూపడం వల్ల అగాధమే. ఈరోజు గాంధీ అంటే ఏంటి, గాంధీ అంటే ఏంటి చెప్పుకునే ఈరోజు వచ్చిన కూడా ఎంప్లాయీస్ మన వేదికే. కాబట్టి నేను మరింత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే ఒక సామాజికంగా చైతన్యవంతమైన మేధా అసమానతలు పెరుగుతాయి. సామాజికంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని కడప జిల్లాలో, పుట్టపర్తి జిల్లాలో, అన్ని జిల్లాల్లోనూ ఇది విషయం ఇక్కడ ఎందుకు అభినందిస్తున్నామంటే వాళ్ళు చదువుకున్నారన్న ఒక కారణమైనా అట్లీస్ట్ ఈ విధంగా మన పిల్లలకి తెలుసుకుందాం, మన కులం మీకు ఇంత ఇష్టపడి అంటే గవర్నమెంట్ ఆయన అలవాటు చేయకుండా మన చెప్పాలి, నాకు చెప్పాలి, పిల్లలకి చెప్పాలని ఆయన వేదిక రావడం, దీనికోసం కూడా ఈ మీటింగ్ కోసం సహకారాలు అందించడం కార్యవర్గం మిమ్మల్ని తప్పకుండా ఇదే
స్థాపించిన గోపాలయ్య పేరు ఎక్కడ ఒక మాట కూడా చెప్పలేదు. చాలా బాధపడుతున్నాను, నేను మానసికంగా బాధపడుతున్నాను. ఎందుకంటే ఆయన ఈ సంఘం కోసము అనునిత్యము ఎంతో పోరాడారు. ఏంటంటే ఆయన వస్తూ చేస్తే ఏంటంటే ఆయనతో కూడా బిస్కెట్లు టీలు ఆయన తెచ్చుకునేవాడు. అంటే
స్థాయిలో
ఎవరిని కూడా బాధ పెట్టాలని ఉద్దేశం కాదు. దయవుంచి నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. గోపాలయ్య గారు, గోపాలయ్య గారు.
మహిళలు ఎదుర్కొన్నటువంటి మీ ఝాన్సీ రాణి గారికి కూడా సన్మానం చేస్తున్నామండి. ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి తర్వాత ఈ కార్యక్రమానికి 10వ తరగతి పిల్లల వరకు తన మొమెంటో శాలువా పంపిస్తున్నాం. అలాగనే మంగాపాలెం మీటర్ హైదరాబాద్ డాక్టర్ మధుసూదన్ గారు కూడా వెంకటగిరి చూపిన నాగరాజు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. జిల్లా శాఖ యొక్క ఈ ఏకీకృత అయితే అన్ని ఎల్లవెల్ల అభివృద్ధి పనులు నడిపిస్తున్నటువంటి కె సుబ్రహ్మణ్యం తిరుపతి వారికి, కె సుబ్రహ్మణ్యం తిరుపతి వారికి వచ్చారు. కానీ మనకు విరాళం ప్రకటిస్తున్నారు. ఫోటో మెమంటో చాలా వారి చేస్తారు. నెక్స్ట్ మీరు కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
బ్యాలెన్స్ సార్ ఇందాక స్టూడెంట్ మాట్లాడతారు.
వేదిక పేరెంట్స్కి సమయం ఇవ్వండి సార్, పేరెంట్స్కి ఇవ్వండి ముందు, పేరెంట్స్కి సమయం ఇవ్వండి.
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్ ప్లీజ్. మురళి రండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి, మూవ్ కావాలి. మీరు వచ్చేసి స్టూడెంట్కి వెళ్ళిపోతారు. మురళి
దయచేసి ఎక్కువ మార్కులు ముందు తక్కువ మార్కులు ఎంత కాదండి, సీరియల్గా రాసాము, ఆ ప్రకారం చదువుతాం.
అందాటి వరుణ్, కొంచెము ఫోటోకి స్పేస్ ఇవ్వండి సార్ ప్లీజ్. అందరూ అమ్మాయి నిలబడుతుంది.
Kandadi Chanduvaram Gottipudi 975 marks.
Murali.
Bangarupet.
Patri Naveen గారు, సిరివెల్ల ప్రభాకర్ మనకు ఈ
Kothakota Sneha 968 marks. Nindra Dinesh, Nindra Dinesh 950 marks. Nindra Dinesh 950 marks.
Hello hello
Badri Pranava Kumar.
Sir, రాష్ట్ర అధ్యక్షుల వారు, జిల్లా అధ్యక్షుల వారు వేదిక మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను సార్. రాష్ట్ర
తర్వాత R Venkata Mithun, R Venkata Mithun.